మిత్రులారా, భారత రాజ్యాంగంలో ప్రవేశికలో sicular లౌకిక, సోషలిస్ట్ సామ్యవాద అనే రెండు మాటలు ఉండొచ్చునా లేదా అనే చర్చ చాలా కాలంగా జరుగుతుంది. emergency లో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ రెండు మాటలు ప్రవేశికలోకి ప్రవేశించాయి. అంతకు ముందు నుంచి కూడా సోషలిజం అనే మాట పట్ల, సెక్యులరిజం అనే మాట పట్ల వ్యతిరేకత ఉన్నవాళ్ళు ఈ రెండు మాటలు రాజ్యాంగంలో కూడా ప్రవేశించిన తర్వాత వాటిని వ్యతిరేకించడం, ఖండించడం చేస్తూ వస్తున్నారు. చిట్ట చివరికి ఈ రెండు మాటలు రాజ్యాంగంలో ఉండడం అనుచితం, రాజ్యాంగ వ్యతిరేకం అని డాక్టర్ బలరాం సింగ్ మరికొందరు సుప్రీంకోర్టు ముందుకొచ్చారు. రెండు వేల ఇరవైలో ఈ పిటిషన్ దాఖలైంది ఒక రిట్ పిటిషన్గా. ఈ రిట్ పిటిషన్ మీద వాదనలు జరిగి ప్రస్తుతం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, మరొక న్యాయమూర్తి జస్టిస్ సంజయ్ కుమార్, ఆ ఇద్దరి ధర్మాసనం సోమవారం నాడు ఒక చరిత్రాత్మకమైన తీర్పు ఇచ్చింది. నిజానికి ఇది విస్తారమైన తీర్పు కాదు. వాళ్లే ఆ తీర్పులో, ఆ ఉత్తర్వులలో దీని మీద విస్తారమైన చర్చ చేయవలసిన అవసరం లేదు, పిటిషనర్లు లేవనెత్తిన వాదనలు చూడగానే పూర్తిగా లోపభరితమైనవని, బలహీనమైనవని తెలుస్తుంది, అందువల్ల దీని మీద విస్తారమైన చర్చ చేయవలసిన అవసరం లేదు అని అన్నారు. పిటిషనర్లు మూడు ప్రధాన కారణాల మీద ఈ రెండు మాటలు తీసేయాలి, రాజ్యాంగ ప్రవేశికలోకి ఈ రెండు మాటలను indira gandhi emergency లో బలవంతంగా చొప్పించారు, అవి ఇప్పుడు చెల్లవు అని వాళ్ళు వాదించారు. మొదటి వాదన వాళ్ళు చేసింది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ రచనా కమిటీ సమర్పించిన నివేదికను రాజ్యాంగ నిర్ణయ సభ ఆమోదించింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదించిన రాజ్యాంగంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నవంబర్ రెండున ఒక రాజ్యాంగ సవరణ ద్వారా ఈ రెండు మాటలు చేర్చారు. కనుక పాత రాజ్యాంగంలోకి కొత్త మాటలు చేర్చడం, తదనంతర కాలంలో చేర్చడం చెల్లదు అనేది మొదటి వాదన చేశారు. నిజానికి చాలా చట్టాలు, ఉదాహరణకు పంతొమ్మిది వందల యాభై ఆరులో వచ్చిన చట్టాన్ని కూడా ఇవాళ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ దాన్ని ఆమోదించుకుంటే, అన్వయించుకుంటే Telangana land reforms act nineteen seventy one అంటారు. నైన్టీన్ సెవెంటీ వన్లో తెలంగాణ లేదు, కానీ చట్టాల పద్ధతిలో, రాజ్యాంగ పద్ధతిలో ఇటువంటి వర్తమానంలో తెచ్చిన చట్టంలో కూడా గతం నుంచి కొనసాగింపు ఉండడం రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ అంటారు. ఇది మామూలుగా చట్టాల్లో ఉన్న అంశమే. దీన్ని ఇవాళ ఈ పిటిషనర్లు వ్యతిరేకించారు, ఖండించారు. రెండో అంశం, రాజ్యాంగ నిర్ణయ సభ sicular అనే మాట మీద చర్చించింది, కానీ అప్పటికది ప్రవేశికలో చేర్చాలి అని అనుకోలేదు. అప్పుడు వాళ్ళు చేర్చకూడదని అనుకున్న మాటను, చేర్చని మాటను ఇప్పుడు చేర్చడం ఎట్లా చెల్లుతుంది? కాబట్టి దీన్ని తొలగించాలి. మూడో వాదన, సోషలిస్ట్ అనే మాట ఉంటే, సామ్యవాద అనే మాట ఉంటే అది ప్రజాభిమతం మేరకు ఎన్నికైన ప్రభుత్వం తన లక్ష్యాలకు అనుగుణంగా ఏవైనా ఆర్థిక విధానాలు తేదలుచుకుంటే ఈ ఆర్థిక విధానాల మీద సోషలిస్ట్ అనే మాట సంకెళ్ళు విధిస్తుంది, పరిమితులు విధిస్తుంది, ఆంక్షలు విధిస్తుంది. కాబట్టి సోషలిస్ట్ అనే మాటను రద్దు చేయాలి. ఇవి మూడు ప్రధానమైన వాదనలు. ఈ మూడు వాదనలకు కూడా ఇవాళ ఈ ఇద్దరు సభ్యుల ధర్మాసనం చిన్నది మూడు పేజీల ఉత్తర్వులు. ఈ మూడు పేజీల ఉత్తర్వుల్లో నిజానికి ఈ మూడు వాదనలకు సరైన జవాబులు చెప్పారు. మొట్టమొదటిది, రెట్రాస్పెక్టివ్, గతకాలం నుంచి వర్తించేలా చట్టంలో మార్పు చేయకూడదు, రాజ్యాంగంలో మార్పు చేయకూడదు అనే వాదన గనక ఊరికే మాట వరుసకు అంగీకరిస్తే రాజ్యాంగంలో వందకు పైబడిన సవరణలు జరిగాయి. ఈ సవరణలు ఏవి చెల్లవు. రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ అంటే ఆ రోజు ఏమి రాసిందో అదే ఉండాలి అనే మాట, అది అర్ధరహితమైన మాట. రాజ్యాంగం అనేది ఒక సజీవమైన డాక్యుమెంట్. ఈ సజీవమైన డాక్యుమెంటు ఎప్పటికప్పుడు పరిస్థితులలో వస్తున్న మార్పులను పరిగణనలోకి తీసుకొని మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి ఈ మొదటి వాదన రెట్రాస్పెక్టివ్గా చెల్లదు అనే వాదన చెల్లదు. అట్లాగే పార్లమెంటుకు రాజ్యాంగాన్ని ఎప్పుడైనా మార్చే అధికారం ఉంది. మొత్తం రాజ్యాంగాన్ని మార్చొచ్చునా అనే విషయం కూడా సుప్రీంకోర్టులో అనేక సార్లు చర్చకు వచ్చింది. ఏడెనిమిది ప్రధానమైన జడ్జిమెంట్లు ఉన్నాయి. అందులో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వచ్చిన kesavananda bharati case అనేది ఒక సుప్రసిద్ధమైన కేసు. ఆ కేసులో రాజ్యాంగ ధర్మాసనం బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అనే మాట వాడింది. రాజ్యాంగపు మౌలిక నిర్మాణాన్ని మార్చే సంస్కరణలు సవరణలు చెల్లవు. కానీ రాజ్యాంగ మౌలిక నిర్మాణాన్ని మార్చకుండా ఎటువంటి సవరణలు చేసినా చెల్లుతాయి అని చెప్పింది. కాబట్టి పార్లమెంటుకు సవరణ చేసే అధికారం లేదని కానీ, ప్రవేశికను సవరణ చేసే అధికారం లేదని కానీ, ఈ మాటలు చేర్చే అధికారం లేదని కానీ అనడానికి వీల్లేదు అని చాలా స్పష్టమైన తీర్పు ఇక్కడ ప్రకటించారు. రెండో అంశం సెక్యులరిజం అనే మాటకు సంబంధించి. సెక్యులరిజం అనే మాటను రాజ్యాంగ నిర్ణయ సభ చర్చించి కూడా ఎందుకు చేర్చలేదు? చేర్చలేదంటే వాళ్ళు సకారణంగానే చేర్చలేదు, కాబట్టి మళ్ళీ ఇప్పుడు కొత్తగా చేర్చనక్కర్లేదు అని వాదిస్తున్నారు. దీనికి ఇప్పుడు న్యాయమూర్తులు ఏమన్నారంటే, పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో దీని మీద చర్చ జరిగినప్పుడు సెక్యులరిజం అనే మాట దీంట్లో చేర్చాలా లేదా అనుకున్నప్పుడు కొంతమంది విద్యావేత్తలు, నిపుణులు, న్యాయ తత్వవేత్తలు సెక్యులరిజం అనే మాటకు మతాతీతమైన అనే అర్థం వస్తుందా అని చర్చ చేశారు. కానీ భారత రాజ్యాంగం, భారత ప్రభుత్వం మతాతీతం కాదలుచుకోలేదు, అన్ని మతాలకు స్వేచ్ఛ ఇవ్వదలిచింది, అన్ని మతాలను సమానంగా గౌరవించదలిచింది, ఏ మతాన్ని తన మతంగా ప్రకటించదలుచుకోలేదు. కాబట్టి ఈ మతాల మధ్య సమదూరం, సర్వధర్మ సమభావ అనేది ఆ రోజు వాళ్ళు వాడిన మాట. సర్వధర్మ సమభావ అనే వైఖరి ఉంది కాబట్టి ఒకవేళ సెక్యులరిజం అనే మాట చేరిస్తే అది మతాతీత, మతరహిత అనే అర్థం వస్తుందా? ఆర్టికల్ పద్నాలుగు, పదిహేను, పదహారు, అధికరణం పద్నాలుగు, పదిహేను, పదహారులు రాజ్యాంగంలో మత ప్రాతిపదిక మీద ఎవరి పట్ల వివక్ష చూపకూడదు అని చెప్తున్నాయి. ఆర్టికల్ ఇరవై ఐదు ఎవరికైనా ఏ మతమైనా పాటించే అధికారం ఉంది అని చెప్తున్నాయి. ఆర్టికల్ ఇరవై తొమ్మిది ఎవరైనా వాళ్ళ ప్రత్యేక నిర్దిష్ట సాంస్కృతిక ఆచారాలను పాటించే హక్కు ఉంది అని చెప్తున్నాయి. ఆర్టికల్ ఇరవై ఆరు మత సంస్థలు, మత ప్రతినిధులు తమ మత విశ్వాసాల ప్రచారం కోసం విద్యాలయాలు పెట్టుకోవచ్చు అని చెప్తున్నాయి. ఇటువంటి అనేక అధికరణాలను సుప్రీంకోర్టు తీర్పు ఉటంకించి ఇవన్నీ చూస్తే రాజ్యాంగం, రాజ్యాంగ నిర్మాతలు సెక్యులరిజంకు ఒక కొత్త అర్థం ఇచ్చారు. సెక్యులరిజంకు మత రాహిత్యం అనే అర్థం కాదు, అన్ని మతాల పట్ల సమాన దూరం అనే అర్థం ఇచ్చారు. అందువల్ల సెక్యులరిజాన్ని వాళ్ళు ఆమోదించారు. కనుక డెబ్బై ఆరులోనైనా ఎప్పుడైనా సెక్యులరిజం అనే మాట చేర్చడం అభ్యంతరకరం కాకూడదు అని చెప్పింది. అట్లాగే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సుప్రీంకోర్టు ముందరికి వచ్చిన ఒక doctor M Ismail Faruqui versus Union of India అనే కేసులో భారత ప్రత్యేక సందర్భంలో, భారత నేపథ్యంలో సెక్యులరిజం అనే భావనకు వీలైనంత విశాల అర్థం ఇస్తున్నాము, ఇచ్చుకున్నాము అని సుప్రీంకోర్టు చెప్పింది. కనుక ఆ ఆ దృష్టితో సెక్యులరిజం అనే మాట రాజ్యాంగంలో ఉండడానికి, రాజ్యం sicular స్వభావాన్ని కలిగి ఉండడానికి ఎటువంటి అభ్యంతరం లేదు అని ఈ తీర్పు చెప్పింది. మూడో అంశం, సోషలిజం అనే మాట ప్రభుత్వం చేపట్టదలుచుకున్న ఆర్థిక విధానం మీద ఆంక్షలు విధిస్తుంది అని వచ్చిన వాదన ఎంతమాత్రము సరైంది కాదు. సోషలిజం అనే మాటను చేర్చినప్పుడు లేదా సోషలిజం అనే మాటను భారత సందర్భంలో ఊహించినప్పుడు అది సమానత్వ భావన. సంపద మీద, విద్య మీద, అధికారం మీద అందరికీ సమాన హక్కులున్నాయి అనే భావన. ఇది ప్రభుత్వం అనుసరించే ఆర్థిక విధానం మీద ఆంక్షలు విధించజాలదు. ఇది పూర్తిగా ప్రవేశికలో చెప్పిన సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం, ప్రతి ఒక్కరికి సమానత్వం అని చెప్పే అంశానికి లోబడినదే కనుక సోషలిజం అనే మాటను కూడా రద్దు చేయడానికి వీల్లేదు అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. చివరి వాదనగా నలభై రెండవ రాజ్యాంగ సవరణ emergency లో indira gandhi ప్రభుత్వం ప్రవేశపెట్టింది, ఆమోదింపు చేసుకుంది. నవంబర్ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగిన ఈ సమావేశం నాటికి ఆ లోక్సభ పరిమితి దాటిపోయింది. ఆ లోక్సభ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్చి పద్దెనిమిదిన ముగిసింది. ముగిసిన లోక్సభకు ఈ తీర్మానం చేసే, ఈ సవరణ చేసే హక్కు ఉందా అని ఇప్పుడు పిటిషనర్లు ప్రశ్నిస్తున్నారు. అందువల్ల సుప్రీంకోర్టు తీర్పు ఒకసారి చరిత్రలోకి వెళ్ళి నలభై రెండవ రాజ్యాంగ సవరణను డెబ్బై ఎనిమిదిలో emergency అయిపోయిన తర్వాత, జనతా ప్రభుత్వం వచ్చిన తర్వాత, మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో నలభై రెండవ రాజ్యాంగ సవరణను పునఃసమీక్షించారు. ఈ సమీక్షించే క్రమంలో ఆనాటికి నలభై ఐదవ రాజ్యాంగ సవరణ అన్నారు. ఆ తర్వాత దాన్ని నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ అని నెంబర్ మార్చారు, సంఖ్య మార్చారు. ఆ సవరణ జరుగుతున్నప్పుడు నలభై రెండవ రాజ్యాంగ సవరణలో ఉన్న మంచి ఏమిటి, చెడు ఏమిటి అని చర్చ చేశారు. నలభై రెండవ రాజ్యాంగ సవరణలో నిరంకుశమైన ఒకటి రెండు అంశాలు ప్రవేశపెడితే వాటిని తొలగించారు, రద్దు చేశారు. నలభై రెండవ రాజ్యాంగ సవరణలోనే ఉన్న సెక్యులరిజం అనే మాట, సోషలిజం అనే మాట సరైనవే, ఉండవలసినవే అని అప్పుడే చర్చ చేసి, అంటే నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ఒక రకంగా పార్లమెంటు పాత నలభై రెండవ సవరణలోని ముఖ్యమైన అంశాలను, కీలక అంశాలను ఆమోదించింది. దాని మీద ఇప్పుడు చర్చ చేయడానికి అవకాశం లేదు. చిట్ట చివరిగా నలభై నాలుగు సంవత్సరాల కింద జరిగిపోయిన ఒక మార్పును తిరగదోడి దాన్ని సవరించాలి, మార్చాలి అని ఇప్పుడు ఎందుకు కోరుతున్నారు? ఇది అవసరమే లేదు, అనవసరమైన చర్చ అని సుప్రీంకోర్టు ప్రకటించింది. నిజానికి ఇది కేవలం న్యాయశాస్త్రపరమైన, చట్టపరమైన వాదన మాత్రమే కాదు. ఈ రెండు మాటల మీద సెక్యులరిజం అనే మాట చాలా వరకు వినుంటారు. సంఘ్ పరివార్ శక్తులు sicular అని దాన్ని వెటకారం చేస్తూ వ్యంగ్యంగా, వేళాకోళంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ దేశం సెక్యులర్ దేశం, ఈ దేశపు రాజ్యాంగం సెక్యులరిజాన్ని ప్ర ప్రబోధించింది అనే మాటను అవమానకరంగా చాలా రోజుల నుంచి చూస్తూ ఉన్నారు.
ఇవాళ సుప్రీంకోర్టు ధర్మాసనం sicular అనే మాట రాజ్యాంగంలో ఉండవలసిందే, ఉండడం రాజ్యాంగానికి లోబడినదే, ఈ దేశపు విలువలకు లోబడినదే, రాజ్యాంగ నిర్ణయ సభ ఆమోదించినదే అని మరొకసారి చర్చ చేయడానికి వీల్లేని పద్ధతిలో తీర్పు చెప్పింది. సమానత్వం కావాలని మొన్నటి ఎన్నికల ప్రచార సభలలో కూడా సమానత్వం తెస్తారట వాళ్ళు అనేది ఒక ప్రమాదకరమైన అంశంలాగా నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ మేనిఫెస్టో గురించి మాట్లాడి ఉన్నారు. ఇప్పుడు ఈ రాజ్యాంగ ధర్మాసనం ఈ తీర్పులో మరొక మాట కూడా చెప్పారు. భారత ప్రజలమైన మాకు మేము ఇచ్చుకుంటున్న ఈ రాజ్యాంగంలో నలభై నాలుగేళ్ల కింద జరిగిన ఒక మార్పును ఇంతకాలము ప్రజలు ఆమోదించారు. ఈ రెండు మాటల వల్ల ప్రభుత్వాల పనితీరు మీద ఏ మార్పు జరగలేదు, కనుక ఇవాళ ఈ చర్చ కూడదు అన్నారు. ఇప్పటికైనా సంఘ పరివార శక్తులు ఈ రెండు మాటల మీద చర్చను, ఈ రెండు మాటల మీద వివాదాన్ని ఆపివేయడం మంచిది.